Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. జై బాలయ్య. ఇప్పుడు ఓటీటీ వేదికగా ఆ పేరు మారుమోగిపోతూ ఉంది. ఎందుకని? ఆయన లేటెస్ట్ ఫిలిం నందమూరి balakrishna నటించినటువంటి లేటెస్ట్ ఫిలిం daaku maharaj థియేటర్లో వీరంగం సృష్టించి సంక్రాంతి సీజన్లో వచ్చి ఇప్పుడు ఓటీటీ వేదికగా కూడా ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తుందని చెప్పాలి. నిజానికి చాలామంది ఊహించలేదు daaku maharaj ఓటీటీలో ఇంత పెద్ద ఘన విజయం సాధిస్తుందని. నిజం చెప్పాలంటే థియేటర్లో విడుదలైనప్పుడు కంటే కూడా, థియేటర్ రన్ కంటే కూడా ఇప్పుడు నెట్ఫ్లిక్స్ వేదికగా ఈ సినిమా ఒక ప్రభంజనాన్ని సృష్టిస్తూ ఉందని చెప్పాలి. ఫిబ్రవరి 21వ తేదీ ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో 5 భాషల్లో విడుదలైంది. తెలుగుతో పాటు తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో ఇది అందుబాటులోకి వచ్చింది. ఇప్పుడు ఈరోజు 24వ తేదీ. సో ప్రస్తుతం ఈ సినిమా ఇండియాలో సినిమాల పరంగా చూసుకుంటే టాప్ ప్లేస్లో, అంటే నెంబర్ 1 ప్లేస్లో ట్రెండింగ్లో ఉండటం అనేది, టాప్ 10లో నెంబర్ 1 ప్లేస్లో ఉండటం అనేది నిజంగా ఒక బిగ్ అచీవ్మెంట్ అని చెప్పాలి. చాలామందికి ఇది మింగుడు పడని విషయం కూడా అని మనం ఇక్కడ చెప్పుకోవాలి. ఎందుకంటే daaku maharaj థియేటర్లో రన్ అవుతున్నప్పుడు దాని మీద కొన్ని వివాదాలు కూడా తలెత్తాయి. ప్రధానంగా ఊర్వశి రౌతెలతోటి బాలయ్య బాబు చేసినటువంటి పాట ఏదైతే ఉందో దబిడి దిబిడి సాంగ్, అందులో ఉన్నటువంటి మూమెంట్స్, స్టెప్స్ అవన్నీ కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉన్నాయి అంటూ కొంత వివాదం జరిగింది, విమర్శలు వచ్చాయి. దాని మీద జరిగిన ట్రోలింగ్ని తనకు తెలియకుండా, అది ట్రోలింగ్ అని తెలియకుండా ఊర్వశి రౌతెల తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీద ఆ మీమ్స్తో సహా దాన్ని పెట్టుకోవడం, పోస్ట్ చేయడం అనేది కూడా విమర్శలకు తావిచ్చింది. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత చూస్తే అంతకుముందు పాట ఏదైతే మనకి యూట్యూబ్ ఛానల్స్లో రిలీజ్ అయిందో అక్కడ అనిపించినటువంటి ఆ లిరికల్ వీడియోలో ఇబ్బందికరంగా అనిపించింది, థియేటర్కి వచ్చేటప్పటికి అది మనకి కనిపించలేదు. ఎందుకంటే లిరికల్ వీడియోలో కొన్నింటిని మాత్రమే హైలైట్ చేసి మిగతా అంతా కూడా ఇమేజెస్తో నడిపిస్తారు కాబట్టి మనకు అది ఏవైతే కొన్ని చూపించారో అవి ఇబ్బందికరంగా అనిపించినాయి. కానీ ఫ్లోలో చూసినప్పుడు, పాట మొత్తంగా చూసినప్పుడు పెద్దగా అది అంత అభ్యంతరకరంగా ఎక్కువ మందికి తోచలేదు. అలా అది పాస్ అయిపోయిందనే చెప్పాలి ఆ పాట. సో ఏమైనప్పటికీ కూడా ఈ పక్కన పెడితే ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో ఇప్పటి వరకు కూడా, అంటే గత బాలయ్య సినిమాలు చూసుకుంటే అఖండ నుంచి వీరసింహారెడ్డి కానివ్వండి, భగవంత్ కేసరి కానివ్వండి, సో వీటన్నిటికీ మించి ఈరోజు daaku maharaj ఆదరణ పొందుతుండటం అనేది ఒక విశేషంగా చెప్పుకోవాలి. అఖండ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్ మీద మంచి విజయం సాధించింది వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో పోలిస్తే. ఇప్పుడు అఖండ ఇంకా చెప్పాలంటే దానికి మించిన స్థాయిలో డాకు మహారాజ్ని జనం ఓటీటీ వేదికగా ఆదరిస్తున్నారనే విషయం ఆయన అభిమానులకు ఎంతో ఆనందాన్ని ఇస్తోంది. అందుకే ఈరోజు ఓటీటీ వేదికగా జై బాలయ్య అనే నినాదాలు మిన్ను ముడుతున్నాయి అని కూడా చెప్పుకుంటూ ఉన్నారు. కేవలం ఇండియాలో నెంబర్ 1 ప్లేస్లో ట్రెండింగ్లో ఉండటమే కాదు, ఇండియా కాకుండా 18 దేశాలు, ఇతర దేశాల్లో టాప్ 10లో ట్రెండింగ్లో ఉండటం అనేది ఇంకా గొప్ప విశేషం అని చెప్పేసి ఇప్పుడు ఆ విశ్లేషకులు, ఓటీటీ విశ్లేషకులందరూ కూడా చెప్తూ ఉన్నారు. సో బాలయ్య ఒక సివిల్ ఇంజనీర్ నుంచి డాకు మహారాజ్గా ఆ ట్రాన్స్ఫర్మేషన్, ఆ పరావర్తనం ఏదైతే ఉందో అది ఆడియన్స్ని అమితంగా ఆకట్టుకుంటోంది అని చెప్పేసి మనకు సోషల్ మీడియా వేదికను చూస్తే అర్థమవుతుంది. గతంలో కంటే థియేట్రికల్ రన్తో పోలిస్తే ఇప్పుడు ఓటీటీ వేదికగా ఆ సినిమా వచ్చినప్పుడు ఎక్కువ మంది ఆ సినిమా గురించి తమ అభిప్రాయాల్ని, తమ విశ్లేషణల్ని తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా షేర్ చేసుకుంటూ ఉన్నారు. మరింత ఎక్కువగా ఆ సినిమా గురించి ఇప్పుడు మాట్లాడుకుంటూ ఉన్నారు. సో అందుగురించే ఈ సినిమా ఇంత ట్రెండింగ్లో ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. బాలయ్య బాబు డాకు మహారాజుగా ఆయన చేసినటువంటి ఆ వీర విజృంభణ ఏదైతే ఉందో అది అమితంగా ఆడియన్స్ని ఆకట్టుకుంటుంది. అదేవిధంగా తమన్ bgm ఈ సినిమాకి, డాకు మహారాజ్కి గొప్ప ఎలివేషన్ ఇచ్చింది. ఆ సినిమాలో సన్నివేశాల్లో ఉన్నటువంటి ఆ మూడ్ ఏదైతే ఉందో, ఆ గాఢత ఏదైతే ఉందో, ఆ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తమన్ bgm మరింత ఎలివేట్ చేసి చూడటానికి కొంతమంది అయితే ఈ సినిమా చూస్తూ ఉంటే బాలయ్య బాబు నట విశ్వరూపాన్ని చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు అని కూడా కామెంట్ చేస్తున్నారంటే ఇది తెలుగు ఆడియన్స్ కాదు, వేరే భాషలకు సంబంధించినటువంటి వాళ్ళు, ఆ విమర్శకులు వాళ్ళు కూడా ఆ మాట అంటున్నారంటే ఆ సినిమా వాళ్ళని ఎంతగా ఆకట్టుకుంటుందో తెలియాలి. కొన్ని చోట్లయితే వాటిని షేర్ చేసుకుంటూ, చిన్న చిన్న క్లిప్పింగ్స్ని షేర్ చేసుకుంటూ ఈ సన్నివేశాన్ని డైరెక్టర్ బాబీ ఎంత బాగా కల్పించాడు, ఈ ఆలోచన ఎలా వచ్చింది అని కూడా కామెంట్లు చేస్తున్నారు. ఆయన ఒక చోట అంటే గుర్రం మీద వచ్చి జనాల్ని పీడిస్తున్నటువంటి ఆ దుష్టుల్ని ఆయన చెండాడేటువంటి ఆ విధానం ఏదైతే ఉందో అవన్నీ కూడా గూస్ బంప్స్ వస్తున్నాయి చూస్తూ ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు, కామెంట్లు చేస్తూ ఉన్నారు. అలాగే మొత్తంగా చూసుకుంటే daaku maharaj అనేది అంటే ఆ టైటిల్ ఇక్కడ మనం రిలీజ్ అయినప్పుడు ఆ టైటిల్ ఏమైనా మైనస్ అవుతుందేమో అని చెప్పేసి మనం అనుకున్నాం. కానీ ఓటీటీకి వచ్చేటప్పటికి ఆ టైటిలే దానికి బలమైంది అని చెప్పేసి అర్థమవుతుంది, ప్లస్ అయింది అని చెప్పేసి అర్థమవుతుంది. ఏంటి daaku maharaj అని నార్త్ వాళ్ళు అంటే సినిమా రిలీజ్ అయినప్పుడు, థియేటర్లో రిలీజ్ అయినప్పుడు నార్త్ ఆడియన్స్ ఈ సినిమాని ఆదరించాల. కానీ ఈరోజు నార్త్ ఆడియన్స్ కూడా ఈ డాకు మహారాజ్ని చాలా ఉత్సాహంతో ఉత్సుకతోటి చూస్తున్నట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఈవెన్ నార్త్కు సంబంధించినటువంటి కొన్ని ట్విట్టర్ హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా ఈ సినిమాని మెచ్చుకుంటూ బాలయ్య బాబు నటనని ప్రశంసిస్తూ ఉండటం అనేది దీనికి మనం అంటే థియేటర్లో నార్త్లో సరిగా ఆడలేదు, కానీ ఓటీటీలో మాత్రం వాళ్ళు ఆదరిస్తున్నారు అనటానికి వాళ్ళు షేర్ చేసుకుంటున్నటువంటి ఆ ఫీలింగ్స్ కానివ్వండి, ఆ అభిప్రాయాలు కానివ్వండి, అవే నిదర్శనం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో మొత్తానికి థియేటర్లో విజయవంతంగా తన ప్రయాణాన్ని ఆల్మోస్ట్ పూర్తి చేసుకున్నటువంటి daaku maharaj ఈరోజు ఓటీటీ వేదికగా వచ్చి అక్కడ మళ్ళీ తన ప్రయాణాన్ని రెండోసారి మొదలుపెట్టింది అని కూడా చెప్పవచ్చు. అందుకనే ఆ జై బాలయ్య అనే నినాదానికి ఉన్నటువంటి అది ఎంత పవర్ఫుల్ నినాదమో అంటే ఆ వైబ్రేషన్ ఎలా ఉంటుందో మరోసారి నందమూరి బాలయ్య అందరికీ కూడా తెలియజేస్తున్నాడు అని చెప్పేసి కూడా అందరూ భావిస్తున్నారు. సో ఇది ప్రస్తుతం 18 దేశాల్లో ట్రెండింగ్లో ఉన్న సినిమా. సో ఓవరాల్గా ఓటీటీలో రాబోయే రోజుల్లో ఇంకెన్ని వండర్స్ని క్రియేట్ చేస్తుందో let us wait and see.